నెల్లూరు నగరంలోని రామలింగాపురం బ్రిడ్జి సమీపంలో ఈ నెల ఇరవై ఆరున హత్య కేసును మూడు రోజుల్లోనే బాలాజీనగర్ సీఐ సాంబశివరావు సారథ్యంలోని బృందం ఛేదించింది. ఆరు మంది నిందితులను అరెస్టు చేశారు. నగర డీఎస్పీ శ్రీనివాసులరెడ్డి నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మాట్లాడుతూ హత్యకు గురైన రవితో పాటు హత్య చేసిన నిందితులు నేర చరిత్ర కలవారని తెలిపారు. ఇరువురు మధ్య ఉన్న విభేదాల వల్ల హత్యకు పాల్పడ్డారన్నారు. నేర చరిత్ర గల వ్యక్తులు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే సహించేది లేదని తెలిపారు. నేరాలకు పాల్పడితే కఠిన చర్యలతో పాటు నగర బహిష్కరణ చేస్తామని హెచ్చరించారు. నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన సిఐ సాంబశివరావు, ఎస్ఐ శ్రీనివాసులు, ఇతర పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు తెలిపారు.
అందరూ షిఫ్ట్ చేసేది. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు తారీఖు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రామలింగాపురం అండర్ బ్రిడ్జి సమీపంలో ఈ గుంజి రవి ఎలియాస్ కత్తిరవి అనే వ్యక్తి మీద కొంతమంది వ్యక్తులు దాడి చేసి మారణాయుధాలతో అతన్ని చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన గుంజి రవి ఎలియాస్ కత్తిరవి అనే వ్యక్తి గతంలో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నాడు. అత అతనికి ఈ కేసులో ముద్దాయిలైన అరవభూమి సుజనకృష్ణ ఎలియాస్ చింటూ అనే వ్యక్తికి ఆ రోజు చనిపోయిన రోజు ముందు రోజు రాత్రి మద్యం తాగుతున్న సమయంలో ఫోన్లో మాట మాట అనుకుని ఒకరి అంతా ఒకరు తేల్చుకుంటామని చెప్పేసి వీళ్ళంతా కూడా ఛాలెంజ్ చేసుకుని గొడవ సిద్ధమయ్యారు. ఆ సందర్భంగా ఇతను రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న సమయంలో ఈ ముద్దాయిలైన లక్ష్మీశెట్టి సాయితేజ ఎలియాస్ కమ్మసాయి, వాడపల్లి వెంకటేష్ ఎలియాస్ వెంకీ డాన్, ఈ అరవభూమి సుజనకృష్ణ ఎలియాస్ చింటూ, ఆసారం వంశీకృష్ణ ఎలియాస్ వంశీ ఎలియాస్ నిప్పో సాయి, తమ్మిరెడ్డి పవన్ కుమార్ ఎలియాస్ పవన్ మల్లినారాయణ, ఈ ఆరుగురు కూడా రెండు బైకుల మీద వీళ్ళు కత్తులతో వచ్చి అతనిపై దాడి చేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే బాలాజీనగర్ సిఐ సాంబశివరావు గారు, వారి ఎస్ఐ శ్రీనివాస్ గారు, సిబ్బంది అందరూ కూడా ఈ కేసు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఈ ముద్దాయిల ఆరుగురిని కూడా ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీరందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో ప్రతిభ కనపరిచి వెంటనే ముద్దాయిల్ని త్రీ డేస్లో ముద్దాయిలు అందరినీ పట్టుకుని అరెస్ట్ చేసిన సిఏ సాంబశివరావు గారిని, ఎస్ఐ గారిని, శ్రీనివాస్ గారిని, వారి సిబ్బంది అందరినీ కూడా జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు అభినందించారు. ఈ సందర్భంగా నగరంలో ఉన్న రౌడీలందరికీ ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాం. వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ బుద్ధిగా ఉన్నంతకాలం వాళ్ళ జోలికి రాము మేము. కానీ ఖచ్చితంగా వాళ్ళు ఈ విధమైన శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వాళ్ళు నేరాలకు పాల్పడుతూ చేస్తే కనుక వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా వాళ్ళపై పీడీ యాక్ట్లు, నగర బహిష్కరణ వంటి కఠినమైన చర్యలు చేపట్టి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండి వాళ్ళ పనులు చేసుకోవడం మంచిది. కాదని చెప్పేసి వాళ్ళు ఏదైనా అతిగా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ శాఖ చూస్తూ ఉండదు. ఖచ్చితంగా వారిపై కఠినమైన చర్య తీసుకుంటాం. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.